Hi friends, welcome to Mr Tech Book YouTube channel. ఈరోజు మనం ఈ వీడియోలో ఓటర్ ఐడి ఎలా అప్లై చేయాలో చూపిస్తాను. ఇక్కడ ఫస్ట్ గూగుల్లో NVSP అని సెర్చ్ చేయండి. ఇక్కడ వచ్చిన ఫస్ట్ వెబ్సైట్ క్లిక్ చేస్తే ఇక్కడ ఈ వెబ్సైట్ క్లోజ్ చేశారనమాట. ఆ వెబ్సైట్ నుంచి ఈ వెబ్సైట్కి షిఫ్ట్ చేశారు కాబట్టి క్లిక్ here, ఇక్కడ న్యూ పోర్టల్కి షిఫ్ట్ అవ్వండి. ఇక్కడ పైన చూడండి, లాగిన్ అండ్ సైన్ అప్ ఉంది కదా. ఈ రెండు ఇట్లలో ఫస్ట్ ఒకవేళ మీరు ఈ వెబ్సైట్ రావడం ఫస్ట్ టైం అయితే సైన్ అప్ మీద ప్రెస్ చేయండి. ఆల్రెడీ మీకు అకౌంట్ ఉంటే లాగిన్ మీద ప్రెస్ చేయండి. ఇప్పుడు నేను సైన్ అప్ చేసి చూపిస్తాను. ఇక్కడ మీ మొబైల్ నెంబర్ ఎంటర్ చేయండి. అండ్ కింద వచ్చేసి మీ ఈమెయిల్ ఐడి ఉంటే పెట్టండి, లేకపోతే ఆప్షనల్. ఇది పెట్టినా పెట్టకపోయినా ఏం పర్వాలేదు. ఇక్కడ క్యాప్చా ఎంటర్ చేసేసి ఇక్కడ కంటిన్యూ ప్రెస్ చేసేయండి. ఇక్కడ వచ్చేసి first name, last name and me password అడుగుతుంది, అది కూడా ఎంటర్ చేసేయండి. ఇక్కడ వచ్చేసి రిక్వెస్ట్ ఓటీపీ మీద క్లిక్ చేస్తే ఇక్కడ ఓటీపీ వస్తుంది కదా, దాన్ని ఇక్కడ ఎంటర్ చేసేయండి. మీ అకౌంట్ అనేది లాగిన్ అయిపోతుంది. ఇప్పుడు నాకు ఆల్రెడీ అకౌంట్ ఉంది కాబట్టి నేను లాగిన్ చేస్తాను. చూడండి, వన్స్ మీరు లాగిన్ అయ్యాక ఇంటర్ఫేస్ అనేది ఇలా కనిపిస్తుంది. ఇక్కడ చూడండి, మీకు కావాల్సింది ఓటర్ ఐడి రిజిస్ట్రేషన్ కదా, కొత్తగా ఎన్రోల్ కావడం కోసం ఫామ్ 6 ఫిల్ చేయాల్సి వస్తుంది. ఇక్కడ మీరు ఎన్ఆర్ఐ అయితే ఫామ్ 6A, నేనైతే ఫామ్ 6 ఫిల్అప్ చేస్తున్నాను. ఇక్కడ ఫస్ట్ వచ్చేసి మీ స్టేట్ సెలెక్ట్ చేయండి, దాని తర్వాత మీ డిస్ట్రిక్ట్, దాని తర్వాత ఇక్కడ ఒకవేళ మీకు కాన్స్టిట్యుయెన్సీ నెంబర్ తెలిస్తే నెంబర్ ఎంటర్ చేయండి, లేదనుకో ఇక్కడ మీకు కావాల్సిన అసెంబ్లీ కాన్స్టిట్యుయెన్సీ ఎంటర్ చేయండి. నాది ఉప్పల్ వస్తుంది కాబట్టి నేను ఇది ఎంటర్ చేస్తున్నాను. నెక్స్ట్ పైన ప్రెస్ చేయండి. ఇక్కడ వచ్చేసి మీ మిడిల్ నేమ్, మీ సర్ నేమ్ ఉంటే సర్ నేమ్ ఎంటర్ చేయండి. ఇక్కడ వచ్చేసి మీ ప్రొఫైల్ పిక్చర్ అప్లోడ్ చేయండి. దాని తర్వాత నెక్స్ట్ పైన ప్రెస్ చేయండి. ఇక్కడ వచ్చేసి ఈ సెక్షన్ మీ నేమ్ అండ్ సర్ నేమ్, ఎవరైనా ఇప్పుడు మీ ఫాదర్ కానీ మదర్ కానీ వాళ్ళ రిలేటివ్స్ గురించి యాడ్ చేయడానికి. ఇప్పుడు ఇక్కడ నేను ఫాదర్ సెలెక్ట్ చేసి ఫాదర్ నేమ్ ఎంటర్ చేయండి. దాని తర్వాత ఇక్కడ సర్ నేమ్, నెక్స్ట్ పైన ప్రెస్ చేసేయండి. ఇక్కడ కాంటాక్ట్ డీటెయిల్స్, మీ మొబైల్ నెంబర్ పెట్టేసి సెల్ఫ్ అని, ఒకవేళ మీదే మొబైల్ నెంబర్ అయితే. ఒకవేళ మీకు మొబైల్ నెంబర్ లేకపోతే ఇక్కడ రిలేటివ్ మెన్షన్ అబవ్ అంటే మీ ఫాదర్ మెన్షన్ చేశారు కదా పైన, వాళ్ళ మొబైల్ నెంబర్ కూడా పెట్టచ్చు ఈ బాక్స్ టిక్ చేసి. సేమ్ ఈమెయిల్ ఐడి కూడా అదే ప్రొసీజర్ ఫాలో అవ్వండి. ఇక్కడ వచ్చేసి మీ ఆధార్ నెంబర్, ఇది ఇస్తే ఇవ్వచ్చు లేకపోతే లేదు. ఇక్కడ స్టార్ ఉంటేనే మ్యాండేటరీ అన్నట్టు. ఇక్కడ కూడా నెక్స్ట్ ప్రెస్ చేయండి. ఇక్కడ వచ్చేసి జెండర్ కూడా ఎంటర్ చేశాక నెక్స్ట్ కొట్టేయండి. మీ డేట్ ఆఫ్ బర్త్ ఎంటర్ చేయండి.
తర్వాత మీకు ఇప్పుడు డేట్ ఆఫ్ బర్త్కి సపోర్టింగ్ డాక్యుమెంట్ ఇక్కడ వచ్చేసి చూడండి, నేను డాక్యుమెంట్ ఆఫ్ అండ్ ప్రూఫ్ ఉంది కదా, దీని మీద సెలెక్ట్ చేసి ఇక్కడ మీ దగ్గర ఆధార్ ఉంటే Aadhaar, PAN card, driving licence ఏది ఉన్నా మీరు ఎంటర్ ఇక్కడ సెలెక్ట్ చేసి ఇక్కడ చూడండి, నేను ఇక్కడ ఆధార్ కార్డ్ ఎంటర్ చేసి ఇక్కడ అప్లోడ్ చేయాలి. ఆ ఇమేజ్ అప్లోడ్ చేశాకనే నెక్స్ట్ అనేది ఎనేబుల్ అవుతుంది. ఇక్కడ నెక్స్ట్ క్లిక్ చేయండి. ఇక్కడ వచ్చేసి మీ ప్రెజెంట్ అడ్రస్, ఇప్పుడు మీ హౌస్ నెంబర్ కావచ్చు, మీ స్ట్రీట్ నెంబర్, విలేజ్, టౌన్, ఇదంతా మీ హోమ్ అడ్రస్, ప్రెజెంట్ ఎక్కడ ఉన్నారో ఆ అడ్రస్ ఎంటర్ చేసేయండి. డిస్ట్రిక్ట్ వచ్చేసి ఇక్కడ సెలెక్ట్ చేసేయండి. దాని తర్వాత ఇప్పుడు మీ అడ్రస్కి ప్రూఫ్ కావాలి అంటే సేమ్ మీ దగ్గర ఆధార్ కార్డు ఉంటే మళ్ళీ ఆధార్ కార్డు, లేదనుకో గ్యాస్ కనెక్షన్ బిల్ అయినా, వాటర్ది, ఎలక్ట్రిసిటీ బిల్ ఏదైనా మీరు ఇక్కడ ఈ డ్రాప్ డౌన్ చూస్ చేసుకొని ఆ డాక్యుమెంట్ ఉంటే అక్కడ పెట్టేసి ఇక్కడ ఫైల్ అప్లోడ్ చేసేయండి. ఇంకా నెక్స్ట్ పైన ప్రెస్ చేయండి. ఒకవేళ మీకు ఏదైనా డిజబిలిటీ ఉంటే ఎంటర్ చేయండి, లేదనుకో నెక్స్ట్ పైన ప్రెస్ చేసేయండి. మీ ఫ్యామిలీ నెంబర్, ఎవరిదైనా ఫ్యామిలీ డీటెయిల్స్ యాడ్ చేయాలనుకుంటే ఇక్కడ యాడ్ చేయండి. వాళ్ళ ఎపిక్ నెంబర్ కానీ, రిలేషన్షిప్ ఏంటి అని, name of that family member. తర్వాత నెక్స్ట్ ప్రెస్ చేయండి. ఇక్కడ వచ్చేసి విలేజ్ అండ్ టౌన్, మీరు ఎక్కడి నుంచి అప్లై చేస్తున్నారని అది, తర్వాత మీ స్టేట్ ఏంటి, డిస్ట్రిక్ట్ వచ్చేసి, ఇవన్నీ ఎంటర్ చేశాక నెక్స్ట్ ఇక్కడ మీరు ఉంటున్న అడ్రస్ ఎప్పటి నుంచి ఉంటున్నారు, లైక్ మీరు కరెంట్ ప్రజెంట్ అడ్రస్ ఇక్కడ ఇచ్చాం కదా పైన, అది ఏ ఇయర్ నుంచి ఉంటున్నారని ఇక్కడ ఎంటర్ చేయండి. ఇక్కడ ఎక్కడి నుంచి అప్లై చేస్తున్నారు ప్లేస్ ఎంటర్ చేయండి. దాని తర్వాత నెక్స్ట్ పైన ప్రెస్ చేసేయండి. ఇక్కడ క్యాప్చా ప్రెస్ చేసి ఇక్కడ ప్రివ్యూ అండ్ సబ్మిట్ ఉంది కదా, దానిపైన ప్రెస్ చేసేయండి. ప్రివ్యూ అయ్యి సబ్మిట్ అయిపోతుంది. ఇలా చేసేస్తే మీకు 15 డేస్లో.
ఇలా చేస్తే మీ ఓటర్ ఐడి అనేది 15 డేస్లోనే మీ ఇంటికి వస్తుంది.
Thank you for watching. Please subscribe.